Hi అండి, welcome back to my channel. It's me Teju volgs. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి రెస్టారెంట్ స్టైల్లో చికెన్ సుక్క ఫ్రైని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. టేస్ట్ అయితే చాలా చాలా బాగా వచ్చిందండి. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ. ఈ chicken sukka fry Tamil Nadu, Kerala, Bengaluru side ఎక్కువగా చేస్తూ ఉంటారండి. ఈ చికెన్ సుక్క ఫ్రైని మనము చపాతీ, రోటీ, అన్నము, బగారా రైస్, ప్లెయిన్ రైస్లో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మరి లేట్ చేయకుండా రెస్టారెంట్ రుచి వచ్చేలాగా ఇంట్లోనే చికెన్ సుక్క ఫ్రైని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేయండి. ముందుగా నేను నీట్గా క్లీన్ చేసుకొని పెట్టుకున్న సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు చికెన్ అయితే తీసుకున్నానండి. చికెన్ని మరీ పెద్ద ముక్కలుగా కాకుండా చిన్న ముక్కలుగా కాకుండా మీడియంగా కట్ చేయించుకొని తీసుకోండి. చికెన్ వాష్ చేసిన తర్వాత లాస్ట్లో కొంచెం సాల్ట్, నిమ్మరసం వేసి క్లీన్ చేసుకుంటే నీచు వాసన అనేది పోతుంది. ఇప్పుడు మ్యారినేషన్ ప్రాసెస్ అయితే చూసేద్దాము. ముందుగా వన్ టేబుల్ స్పూన్ వరకు పెరుగు వేసుకోండి. ఆ తర్వాత రుచికి సరిపడినంత సాల్టు, పావు టీ స్పూన్ వరకు పసుపు వేసేసి వీటన్నిటిని బాగా మిక్స్ చేసేసుకొని పెట్టుకోవాలండి. ఇలాగా పెరుగు వేసి చికెన్ని మ్యారినేట్ చేసుకోవటం వలన చికెన్ అనేది త్వరగా ఉడికిపోతుంది. అలానే చికెన్ ముక్కలు కూడా చాలా సాఫ్ట్గా అయితే అయిపోతాయి, టెండర్గా కూడా అవుతాయండి. ఇలా మ్యారినేట్ చేసుకున్న చికెన్ని మినిమం ఒక హాఫ్ అన్ అవర్ లేదా వన్ అవర్ పాటు పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు హాఫ్ అన్ అవర్ తర్వాత స్టవ్ మీద కడాయిని పెట్టేసుకొని ఒక four or five tablespoons వరకు ఆయిల్ వేసేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఇప్పుడు ఇందులోకి మూడు మీడియం సైజు ఆనియన్స్ని ఇలాగా సన్నగా స్లైసెస్ లాగా కట్ చేసుకోవాలి. మంటని మీరు మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించేసుకోవాలండి. ఎప్పుడైనా మనము రెస్టారెంట్ స్టైల్లో ఇంట్లో చేయాలి అనుకుంటే ఖచ్చితంగా బ్రౌన్ ఆనియన్స్ అనేది వేసుకోవాలండి. అప్పుడే రెస్టారెంట్ రుచి అయితే వస్తుంది. చూడండి, ఒక నాలుగైదు నిమిషాలకి మంటని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించుకోవటం వల్ల ఇలాగా అన్ని బ్రౌన్ కలర్గా వచ్చేస్తాయండి. ఇలా వేగిపోయిన బ్రౌన్ ఆనియన్స్ని మనము ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసేయండి. ఆయిల్ అనేది అస్సలు ఉండకూడదు ఆనియన్స్లో, లేకుంటే ఆనియన్స్లో ఆయిల్ ఉంటే కనుక సాఫ్ట్గా అయితే అయిపోతాయి. ఈ విధంగా అన్ని ఆనియన్స్ని ఒక బౌల్లోకి తీసేసుకొని పక్కన పెట్టేసేయాలి. ఇప్పుడు అదే ప్యాన్లో నేను వేసుకున్న ఆయిల్ అయితే నాకు సరిపోతుందండి. మీకు కనుక ఆయిల్ కొంచెం తక్కువ అనిపిస్తే కనుక వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక ఇప్పుడు ఇందులోకి one and half tablespoon వరకు ఫ్రెష్గా దంచుకొని పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసేయాలి. ఆ తర్వాత రెండు లేదా మూడు పచ్చిమిర్చిని కూడా ఇలాగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేయించుకునేటప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఎప్పుడైనా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఫ్రెష్గా ఉన్నది వేసుకుంటే రుచి అనేది బాగుంటుందండి. ఇలా వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి టూ టేబుల్ స్పూన్స్ వరకు కారం వేసుకోండి. వన్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర పౌడర్ని కూడా వేసేసి వీటన్నిటిని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక అర నిమిషం పాటు బాగా ఫ్రై చేసేసుకుంటే సరిపోతుందండి. మసాలాలు వేసేటప్పుడు లో ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించేసుకోవాలి, లేకుంటే మసాలాలన్నీ మాడిపోయి కర్రీ రుచి అనేది మారిపోతుంది. ఇలాగా మసాలాలో నుంచి ఆయిల్ అంతా సపరేట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము ముందుగానే మ్యారినేట్ చేసుకొని పెట్టుకున్న చికెన్ ముక్కలను కూడా వేసేసి ఇప్పుడు అందులోకి రెండు మీడియం సైజు చిన్న చిన్ని ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకున్న టమాటో ముక్కలను కూడా వేసేసి గరిటెతో ఒక మూడు నుంచి నాలుగు నిమిషాల వరకు మంటని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని బాగా ఉడికించేసుకోవాలి. ఇలాగా వేయించేసుకోవటం వల్ల చికెన్లోని నీచు వాసన అనేది పోతుంది. చికెన్ కర్రీ రుచి కూడా చాలా బాగుంటుందండి.
మూడు నాలుగు నిమిషాల తర్వాత ఇలాగా గరిటతో బాగా కలిపేసేసుకుంటే చికెన్లోని వాటర్ అనేది ఇలాగా మెల్లగా సపరేట్ అవుతాయండి. ఇప్పుడు గరిటతో ఒకసారి బాగా కలిపేసేసుకొని ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసి చికెన్ని మంచిగా ఉడికించేసుకోవాలండి. మధ్య మధ్యలో మూత తీసి కదుపుకుంటూ చికెన్ ముక్కలు అనేవి సాఫ్ట్గా కుక్ అయ్యేంత వరకు మనము ఉడికించేసుకోవాలండి. నేను మీకు పదిహేను నిమిషాల తర్వాత మూత తీసి అయితే చూపిస్తున్నానండి. చికెన్లోని వాటర్ అనేది ఎగిరిపోయి ఆయిల్ అనేది మెల్లగా సపరేట్ అవుతుంది. నాకు ఇంకొక టెన్ పర్సెంటేజ్ అయితే వాటర్ అయితే ఉందండి. ఇప్పుడు గరిటతో ఒకసారి బాగా కలిపేసేసుకొని ఇప్పుడు ఒక చిన్న చికెన్ ముక్కను తీసేసుకొని స్పూన్తో కానీ లేకుంటే నైఫ్తో కానీ ఒక ముక్కని కట్ చేయండి. అలా కట్ చేస్తే కనుక చికెన్ ముక్క అనేది వెంటనే కట్ అయిపోతే చికెన్ అనేది మనకి మంచిగా ఉడికిపోయినట్లండి. అలా కనుక మీకు చికెన్ ముక్క ఉడకపోతే కనుక మరొక నాలుగు లేదా ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఉడికించేసుకోవాలి. ఇలా పూర్తిగా చికెన్ అంతా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ముందుగానే వేయించుకొని పెట్టుకున్న బ్రౌన్ ఆనియన్స్ కూడా వేసేసి ఆ తర్వాత one and half teaspoon వరకు గరం మసాలాను కూడా వేసేయాలి. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ బ్రౌన్ ఆనియన్స్ గరం మసాలా అంతా చికెన్ ముక్కలకి బాగా పట్టేలాగా జస్ట్ ఒక రెండు నుంచి మూడు నిమిషాల వరకు బాగా టాస్ చేసేసుకుంటూ కలిపేసుకోవాలండి. రెండు మూడు నిమిషాల తర్వాత ఆ చికెన్లోని వాటర్ అంతా కూడా డ్రై అయిపోతుంది. మీకు కొంచెము గ్రేవీగా కావాలి అనుకుంటే ఒక పావు కప్ వరకు వాటర్ని అయితే యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ వాటర్ని అయితే యాడ్ చేయట్లేదండి. ఇప్పుడు రెండు మూడు నిమిషాల తర్వాత చికెన్లోని కొంచెం వాటర్ అనేది కూడా మొత్తము డ్రై అయిపోతాయి. ఇప్పుడు అంతా బాగా కలిసేలాగా బాగా కలిపేసేసుకొని ఇప్పుడు వన్ టీ స్పూన్ వరకు పెప్పర్ పౌడర్ని కూడా వేస్తున్నాను. ఆ తర్వాత ఈ స్టేజ్లో మీకు సాల్ట్ కానీ కారం కానీ ఏదైనా తగ్గితే కనుక ఈ స్టేజ్లో అడ్జస్ట్ చేసేసుకోండి. ఆ తర్వాత రెండు నుంచి మూడు రెమ్మల వరకు కరివేపాకును కూడా వేసేసి మంటని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని జస్ట్ ఒక నిమిషం పాటు బాగా టాస్ చేసేసుకోవాలి. అన్నీ బాగా కలిసేలాగా బాగా కలిపేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్నగా చాప్ చేసుకొని పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసేసి కొత్తిమీర అంతా బాగా కలిసేలాగా ఒకసారి బాగా టాస్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే వేడివేడిగా సర్వ్ చేసుకొని తింటుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ చికెన్ సుక్కా ఫ్రైని మనము ప్లెయిన్ బిర్యానీలో కానీ లేకుంటే చపాతీ రోటీలోకి అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ సండేకి మీరు కూడా మీ ఇంట్లో ఒక్కసారి ట్రై చేయండి. తిన్న వాళ్ళు చాలా లైక్ చేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. మరి లేట్ చేయకుండా మీరు కూడా ఈ సండేకి మీరు కూడా ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. మరొక మంచి రెసిపీతో మీ ముందరికైతే వచ్చేస్తాను. Thank you for watching. Bye bye.